పంపించేస్తాము, ఉండరా.
కాళ్ళు చేతులు రక్తం పోతా ఉంటే కట్లు కట్టింది, అదంతా వీడియో చూపించాలంట మేడంకి.
నా పెళ్ళాం చేసి వస్తాను.
నీ పెళ్ళాం పంపి చూపిస్తాను, గమ్మునుండు.
జైలుకి పంపిస్తాను.
ఏం జైలుకి పంపించము నిన్ను.
అయ్యో.
నిన్ను ఎవరు జైలుకి పంపించరు కానీ.
పట్టుకున్న తర్వాత వీళ్ళ మీదే పోయినాడు. వీళ్ళు పోయే కొందరు కట్టేసేస్తున్నారు. పట్టుకునేకి పోయే కొందరికి కరిచేసినాడు ఆయనని. కొరికేదానికి పోయిన దానికి ఆయన భయపడి వెళ్ళిపోయినాడు. సిస్టర్ల మీదకి, సార్ల మీదకి, అందరి మీదకి చాకులు ఎత్తుకొని పోయినాడు. అంతదా చూసినా నేను. అరుచుకొని పరిగెత్తినాడు.
చేతులు కట్టేస్తాం మళ్ళీ వెనక్కి. వద్దు, వద్దు, ఉండు, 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 ఉండు.
తీరా ఇప్పుడు చూస్తావు. ఏయ్, తీరా నువ్వు. ఏయ్, నేను నీకోసం.
సెక్యూరిటీ నేను. ఫస్ట్ బ్లేడ్ ఎత్తుకున్నాడు. ఆడ డ్రెస్సింగ్ చేసే దాంట్లో ఉంటే చేసుకొని మళ్ళీ ఇంక ఎత్తుకొని అందరినీ బ్లేడ్తో బెదిరిస్తున్నాడు. మళ్ళీ నేను వండుకొని వీడియో తీస్తుంటే నన్ను బ్లేడ్ అది తీసుకొని వీడియో తీస్తావా, వీడియో తీస్తావా అని తరుముకున్నాడు. నా నిన్న కాపాడేకి వచ్చినాడు సునీల్ అన్న అబ్బాయిని కూడా తరుముకున్నాడు. మళ్ళీ ఆ అబ్బాయి తరుముకునే కొందికి బయట వచ్చే కొందికి కుమార్ అన్న తరుముకున్నాడు. మేడంని వచ్చి బ్లేడ్ ఎత్తుకుని నా పెళ్ళాం చూస్తావా కోసేదా, నా పెళ్ళాం చూస్తావా కోసేదా అని మూడే మూడు టైమ్స్ ఇచ్చినాడు. 1, 2, 3 ఇచ్చినాడు. మేడం కూడా భయపడి తలుపులు వేసుకునేసినాడు. చాలా బెదిరించినాడు, తరుముకున్నాడు. అట్లే రౌండ్ కట్టించేసినాడు మమ్మల్ని అంత. తలుపులు వేసిన కూడా దమ్మ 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 అని తలుపులు తరుముకునేది, అద్దాలు పగలుకునేది, అంతా చేసినాడు.
మమ్మల్ని కొట్టడానికి వస్తే మేము సైడ్గా వెళ్ళిపోయేసి మళ్ళీ ఆ అబ్బాయిని ఆపినాం అంతే మేము.
చెప్తాను అనుకో, ఉన్న సావచ్చమా? మూంజే కిచ్చుకున్నాను, మూంజే కిచ్చుకున్నాను. ఓ, జైలు ఇస్తావా?
లేదమ్మా.